దైవశక్తి అనే కార్యక్రమము ద్వారా సర్వశక్తిమంతుడైన దేవుని గూర్చిన అద్భుతమైన సంగతులను తెలుసుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. దేవుని మహాశక్తి, దేవుని యొక్క సార్వభౌమ అధికారము చాలా ఉన్నతమైనవి. దేవుడు ఒక మాట చెప్పాడంటే ఆ మాటను గూర్చి మనము చాలా ఉన్నతంగా ఆలోచించాలి, తేలికగా కొట్టిపారేయకూడదు. మనిషికి దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలంలో ఆయన మాటలను అనుసరించమని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆయన వాక్యమును వెంబడించమని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒకవేళ వాక్యమును ఎవరైనా అతిక్రమిస్తే వారు శిక్షకు లోనవుతారని కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. మనుషులు దేవుని యొక్క హెచ్చరికలను చాలా తేలికగా తీసుకుంటున్నారనిపిస్తుంది. ఎందుకంటే అన్ని విషయాలు తెలిసినప్పటికీ దేవుని కొరకు బ్రతకటం లేదు, దేవుని యొక్క వాక్యమును పట్టించుకోవటం లేదు, తమ ఇష్టానుసారముగా తాము జీవిస్తున్నారు. దీనికి కారణం ఏమిటి అనగానే దేవుని యొక్క హెచ్చరికలను మనుషులు పట్టించుకోవటం లేదు. ఒక పోలీసు హెచ్చరికను పట్టించుకుంటారు. పోలీసు హెచ్చరిక పట్టించుకుంటారా లేదా? పట్టించుకుంటారు. ఒక గవర్నమెంట్ హెచ్చరిక పట్టించుకుంటారు. ఒక కోర్టు హెచ్చరిక పట్టించుకుంటారు. మరి దేవుని హెచ్చరిక? దేవుని హెచ్చరిక పరిశుద్ధ గ్రంథంలో దేవుడు కూడా హెచ్చరిస్తున్నాడు. ఇదిగో నా మాటలను అనుసరించి జీవించండి, రక్షణ నొందండి, రక్షణను కొనసాగించుకోండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి దేవుని మాటలకు ఏమైనా ప్రాధాన్యత ఇస్తున్నారా? వింటున్నారు, తరువాత విడిచిపెడుతున్నారు. దేవుని మాటలను వినడమైతే వింటున్నారు, కానీ వారి ప్రవర్తనలో మాత్రం ఎటువంటి మార్పు కనిపించడం లేదు. దేవుని కొరకు నేను ఇక మీదట ఉన్నతంగా బ్రతకాలి, ఆసక్తి కలిగి రక్షణను కొనసాగించుకోవాలనేటువంటి తపన వారిలో ఏమాత్రం ఉండటం లేదు. దేవుని మాటలను చాలా చులకన చేస్తున్నారు. అయితే ఈరోజు ఈ సందర్భంలో పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనుషులు ఒకవేళ దేవుని మాటలను అతిక్రమించి పాతాళలోకమందలి నరకానికి వెళితే ఎంత భయంకరమైనటువంటి శిక్షను పొందుతారో తెలియజేస్తున్నటువంటి సందర్భాలను మనం చూద్దాం. దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుని హెచ్చరికలను మనుషులు తీసుకోవాలి. వారి యొక్క బ్రతుకు విధానాన్ని దేవుని వాక్యానికి అనుకూలంగా మార్చుకోవాలి. పరిశుద్ధ గ్రంథం నుండి యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయము 14వ వాక్యం నుండి మీరు చూడండి. యెహెజ్కేలు గ్రంథము 22వ అధ్యాయము 14వ వాక్యం నుండి, నేను నీకు శిక్ష విధింపబోవు కాలమున ఓర్చుకొనుటకు చాలినంత ధైర్యము నీ హృదయమునకు కలదా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఈరోజేదో నా మాటలను చులకన చేస్తున్నావు, నా మాటలను పట్టించుకోవటం లేదు, నీ కళ్ళ ముందున్నటువంటి లోకపు బ్రతుకుని నీవు పరిగణనలోనికి తీసుకుంటున్నావు, కానీ రాబోయే జీవితాన్ని గురించి ఏమాత్రం అభిప్రాయాన్ని నీవు కలిగి ఉండటం లేదు, దేవుని మాటలకు అస్సలు విలువనివ్వటం లేదు. ఇదిగో ఒక్కసారి నేను చెప్పేది వినంటున్నాడు దేవుడు. నేను నీకు శిక్ష విధింపబోవు కాలమున ఓర్చుకొనుటకు చాలినంత ధైర్యము నీ హృదయమునకు కలదా? నేను శిక్ష విధించాననుకో, అసలు నీవు ఓర్చుకోగలవా? ఓర్చుకోగలిగినంత ధైర్యం నీ హృదయానికి ఉందా అని దేవుడు ప్రశ్నిస్తున్నాడంటే ఆయన విధించబోయే శిక్ష ఎంత దారుణంగా ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. నేను విధించబోయే శిక్షకు నీవు తట్టుకోగలవా అని దేవుడు అడుగుతున్నాడు. అంటే దేవుడు విధించబోయేటువంటి శిక్ష ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత ఘోరంగా ఉంటుంది, ఎంత భయంకరంగా ఉంటుంది. అది మాటలకు అందదు, అది మాటలకు అందదు. అందుచేత దేవుడు ఇదిగో పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతుల్లో ఉంచాడు. 66 పుస్తకాల సమ్మేళనాన్ని మన చేతుల్లో ఉంచాడు. మన బ్రతుకు పరమార్థాన్ని ఆయన తెలియజేస్తున్నాడు. ఇదిగో ఏ విధంగా దేవుని కొరకు జీవించాలో నేర్పిస్తున్నాడు. దేవుని మాటలను ధిక్కరిస్తే భయంకరమైనటువంటి శిక్షను మనుషులు కొని తెచ్చుకున్నట్టే. ఆయన అంటున్నాడు చూడండి, నేను నీకు శిక్ష విధింపబోవు కాలమున ఓర్చుకొనుటకు చాలినంత ధైర్యము నీ హృదయమునకు కలదా? సహించునంత బలము నీకుండునా? యెహోవానగు నేనే మాట ఇచ్చియున్నాను, దానిని నేనే నెరవేర్తును. నీ అపవిత్రతను బొత్తిగా తీసివేయుటకై అన్యజనులలో నిన్ను చెదరగొట్టుదును, ఇతర దేశములకు నిన్ను వెళ్ళగొట్టుదును. అచ్చట అన్యజనుల ఎదుటనే నీ అంతట నీవే భ్రష్టుడవై నేను యెహోవానని నీవు తెలుసుకొందువు. దేవుడు ఇశ్రాయేలీయులకు విధించినటువంటి శిక్ష చాలా భయంకరమైనది.
వారు శిక్ష విధింపబడక మునుపు దేవుని మాటలను వినలేదు. శిక్ష విధింపబడక ముందు దేవుడు చెప్పాడు, దేవుడు ప్రవక్తలను పంపించాడు, నీతిమంతుల ద్వారా వెల్లడి చేయించాడు. కానీ ఏమాత్రం ఇశ్రాయేలీయులు పట్టించుకోలేదు, దేవుని మాటలను వినలేదు. అయితే తీరా వారు శిక్షలోనికి వెళ్ళిపోయిన తర్వాత వారు ఎంత భయంకరంగా వేదనను అనుభవించారంటే, వారి హాహాకారాలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే భయంకరమైనటువంటి నాశనం, తట్టుకోలేకపోయారు. ఇశ్రాయేలీయులు తట్టుకోలేకపోయారు. అందుకే దేవుడు అంటున్నాడు, ఇదిగో సహించినంత బలము నీకుండునా? నేను నిన్ను శిక్షింపగా నా ఉగ్రతను భరించేటువంటి బలము నీకుండునా అని దేవుడు అడుగుతున్నాడు. ఈ ఉదాహరణను మనము ప్రస్తుతం మన ఆత్మీయ జీవితాలకు తీసుకోగలిగితే, దేవుడు ఇప్పుడు మనకు హెచ్చరిక జారీ చేస్తున్నాడు, చక్కగా బ్రతుకు, దేవుని కొరకు బ్రతుకు, దేవుని ఇష్టమును పట్టించుకో, ఇష్టానుసారంగా నీవు తిరగవద్దు, దేవుని ఇష్టమేమిటో పట్టించుకో, దేవుని కొరకు చక్కగా ఆలోచించు, జీవించు అని దేవుడు ఇప్పుడు తెలియజేస్తున్నాడు. ఇప్పుడు దేవుని మాటలను పట్టించుకోకుండా, శిక్ష కొరకు ఎదురు చూస్తూ మనము దేవునికి భిన్నంగా బ్రతికామా, మనము సహించలేనంత, మనము ఓర్చుకోలేనంత భయంకరమైనటువంటి శిక్ష మనకు విధింపబడుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. దేవుడు అంటున్నాడు, నేనే సెలవిచ్చి ఉన్నాను, నేనే దానిని నెరవేరుతున్నట్టున్నాడు. ఇంకెవరో కాదు, ఇంకెవరో కాదు, ఇదిగో స్వయంగా నేనే సెలవిచ్చి ఉన్నాను, నేనే దానిని నెరవేరుతున్నట్టున్నాడు. కనుక ప్రియులారా, ఈ దేవుని మాటలను చక్కగా మనము స్వీకరించాలి. ఆయన ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యాలు మనకు అర్థం కావాలి. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన శిక్షించగా ఆ శిక్షను తట్టుకోవడానికి నాకు బలం చాలదు, మీకు బలం చాలదు, ఎవ్వరికీ బలం చాలదు. ఆయన శిక్షిస్తే ఆ శిక్షను తట్టుకోవడానికి మనలో ఏ ఒక్కరం కూడా సరిపోం. కనుక అంత భయంకరమైన, మనము ఓర్చుకోలేనటువంటి శిక్షలోనికి వెళ్ళిపోవడం కంటే ఇప్పుడు దేవుని మాటను విని ఆయన వైపు తిరగడం మనకు మేలు కదా. దేవుని కొరకు చక్కగా ఆలోచిద్దాం, దేవుని జ్ఞానాన్ని నేర్చుకుందాం, దేవుని కొరకు బ్రతుకుదాం. దేవుడు ఎంతో సరళంగా స్పష్టంగా మనకు నేర్పించినటువంటి జ్ఞానమును మనము అభ్యాసం చేద్దాం. లోకము వెళుతున్నటువంటి విధానంలో కాదు, లోకము మనకు నేర్పినటువంటి పద్ధతిలో కాదు, ఇదిగో దేవుడు మనకు బోధిస్తున్నటువంటి విధానంలో, ఈ పద్ధతిలో మనము చక్కగా క్రీస్తు యేసునందు నడుచుకోగలిగితే ఆ శిక్షను మనము తప్పించుకుంటాము. ఆ భయంకరమైన ఘోరమైనటువంటి శిక్షను మనము తప్పించుకుంటాము. సర్వశక్తిమంతుడైన దేవుడు మనకు బ్రతుకునివ్వడమే కాదు, మనము ఒకవేళ ఆయన చిత్తాన్ని నెరవేర్చకపోతే మనలను శిక్షించడం కూడా ఆయనకు తెలుసు. ఆయన శిక్షిస్తే ఆ శిక్ష ఎంత ఘోరంగా ఉంటుందో ఒక్కసారి మీరు అంచనా వేయండి. అంచనాలకు అందదు. ఒక పోలీసు శిక్షిస్తే నేరస్తుడు తట్టుకోలేడు. ఈ లోకంలో మనుషులు మనుషులను శిక్షిస్తే తట్టుకోలేరు. కానీ దేవుడే మనుషులను శిక్షించాడంటే ఇక తట్టుకోగలరా? అది అంచనాలకు అందదు. అందుచేత దేవుడు అంటున్నాడు, నీవు ఓర్చుకోలేవు, నీవు భరించలేవు, నీకు అంతటి బలం ఉండదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. అలాగే పరిశుద్ధ గ్రంథం నుండి మరొక అద్భుతమైన వాక్య భాగాన్ని మనం చూద్దాం. పౌలు గారు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 31వ వాక్యాన్ని మీరు చూడండి. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 31వ వాక్యం, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. ఇదేదో భూమి మీద ఒక పోలీస్ చేతిలోనో లేకపోతే ఒక ప్రభుత్వం చేతిలోనో లేక ఒక న్యాయమూర్తి చేతిలోనో పడడం కాదు. జీవము గల దేవుని చేతిలో పడుట, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అని వ్రాయబడింది. తేలిగ్గా తీసుకుంటున్నారా? నిత్య నరకాన్ని తేలిగ్గా తీసుకుంటున్నారా? దేవుని మాటలను అతిక్రమిస్తే పాపము వలన వచ్చు జీతము మరణము అన్నప్పుడు ఆ మాటలను, ఆ మరణమును తేలిగ్గా తీసుకుంటున్నారా? రెండవ మరణమును, అగ్నిగుండమును తేలిగ్గా తీసుకుంటున్నారా? వద్దు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. అలాగని దేవుడు ప్రస్తుతానికి మనలను నేరం చేయమంటున్నాడా? లేకపోతే అక్రమాన్ని చేయమంటున్నాడా? అన్యాయాన్ని చేయమంటున్నాడా? లేదు. నీతి న్యాయములను అనుసరించమంటున్నాడు, సత్యమును ఆయన అనుసరించమంటున్నాడు, ఆయన వాక్యమును వెంబడించమంటున్నాడు. మరి ఈ విషయంలో ఎందుకు మనుషులు వెనకడుగు వేస్తున్నారు? ఆలోచన చేయండి. కనుక ఎప్పుడూ కూడా ఆయన హెచ్చరికలను తేలికగా తీసుకోవద్దు. దేవుని హెచ్చరికను తేలికగా తీసుకోవద్దు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరమన్న సంగతిని ఎప్పుడూ కూడా మీ జ్ఞాపకాలలో ఉంచుకోవాలి. ఇక కీర్తనాకారుడు పలుకుతున్నటువంటి మాటలను కూడా మనం చూద్దాం. దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన శిక్షిస్తే చాలా ఘోరంగా ఉంటుంది, తప్పించేవారే ఉండరు, దానిని మనము భరించలేము అని కీర్తనాకారుడు పలుకుతున్నటువంటి మాటలను కూడా మనం చూద్దాం. 50వ కీర్తన 22వ వాక్యాన్ని చూడండి. 50వ కీర్తన 22వ వాక్యం, దేవుని మరచువారులారా దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడును లేకపోవును.
తప్పించువాడుండడు. చీల్చివేస్తే తప్పించువాడుండడు. దేవుని మరచువారలారా దీన్ని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడు ఎవడునూ లేకపోవును. ఏమంటే దేవుడు శిక్ష విధిస్తే తప్పించేవాడు ఉంటాడా? దేవుడు శిక్ష విధిస్తే జామీన్ ఇచ్చేవాడు కానీ, లేక తప్పించి మన కొరకు వేరొకరు శిక్ష అనుభవించే పరిస్థితి కానీ ఉంటుందా? ఉండదు. తప్పించువారెవరునూ లేకపోవును. మనలను శిక్ష నుండి తప్పించేదే దేవుడు. అలాంటిది దేవుడే శిక్ష విధిస్తే ఇక తప్పించేది ఎవరు? ఆలోచిస్తున్నారా? కనుక ఎప్పుడూ కూడా దేవునికి అవిధేయులుగా మారిపోవద్దు. దేవునికి అవిధేయులుగా మారిపోవద్దు. దేవునికి లోబడండి, దేవునికి తలదించండి, దేవుని వాక్యానికి ఒప్పుకోండి, దేవుని కొరకు చక్కగా బ్రతకండి. దేవుని మర్చిపోవద్దు, దేవుని మర్చిపోయేవారుగా ఉండొద్దు. దేవుని మర్చిపోయేవారులారా దీనిని యోచించుకోండి, ఒకసారి ఆలోచించండి. తేలిగ్గా తీసుకోవద్దు, ఆయన మాటలను తేలిగ్గా తీసుకోవద్దు, ఆయన హెచ్చరికలను తేలిగ్గా తీసుకోవద్దు. దీనిని యోచించుకొనుడి, లేని ఎడల నేను మిమ్మును చీల్చివేయుదును, తప్పించువాడెవడును లేకపోవును. అలాగే కీర్తనల గ్రంథంలో 76వ కీర్తన 7వ వాక్యాన్ని చూడండి. 76వ కీర్తన 7వ వాక్యం, నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు? ఏమంటే ప్రపంచంలో సర్వ సృష్టిలో భయంకరులు ఎవరో తెలుసా? చాలామంది అపవాది భయంకరుడు అనుకుంటారు. అపవాది భయంకరుడు అయినప్పటికీ అపవాది కంటే ఎన్నో రెట్లు భయంకరుడు దేవుడండి. ఏమండి, దేవుడు భయంకరుడండి. దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చుతూ బ్రతుకుతున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేసేవాడుగా కనిపిస్తాడు. అదే దేవునికి మనం ప్రతిగా బ్రతుకుతున్నాం అనుకోండి, దేవునికి విరుద్ధంగా బ్రతుకుతున్నాం అనుకోండి, దేవుడు మన పాలిట భయంకరుడైపోతాడు. అపవాది కాదు, దేవుడు భయంకరుడైపోయాడు అనుకోండి, పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, చాలా ప్రమాదకరంగా ఉంటుంది. నీవు నీవే భయంకరుడవు. దేవునిని అన్ని కోణాలలో మీరు అర్థం చేసుకోవాలి. ప్రేమామయుడు, దయామయుడు, కృపామయుడు, ఈ విధంగానే చూచారు మీరు. అందుచేతనే చులకన చేసేస్తున్నారు. దేవుడు ప్రేమామయుడు, కృపామయుడు, దయామయుడు, ఆయన దీర్ఘశాంతము కలిగిన వాడు. ఈ కోణంలోనే చూశారు, ఈ కోణంలోనే చూశారు కనుక చులకన చేసేస్తున్నారు. దేవుడు హెచ్చరిక జారీ చేశాడా? ఆ చూద్దాంలే అనుకుంటున్నారు. దేవుడు ప్రేమమయుడు కదా, పట్టించుకోలే అనుకుంటున్నారు. లేదు లేదు, మరో కోణంలో కూడా దేవుణ్ణి మీరు అర్థం చేసుకోవాలి. దేవుడు భయంకరుడు. నీవు నీవే భయంకరుడవు. నీవు కోపపడు వేళ, ఆయన కూడా కోపిస్తాడు. ఎప్పుడు జాలి చూపిస్తాడు అనుకుంటున్నారా? తోక జాడిస్తే కోపిస్తాడు, శిక్షిస్తాడు. నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలువగలవాడెవడు?
నీవు కోపగించుకుంటే అసలు నీ సన్నిధిలో నిలబడేవాడే ఎవడో కనిపించడు, పారిపోతారు అందరూ. చూసారా? కనుక దేవుని గూర్చి మనము పరిపూర్ణముగా అర్థం చేసుకోవాలి. దేవునికి భయపడడం అంటే అది ఏ స్థాయిలో ఉండాలో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. ఒక పోలీసుకు, ఒక న్యాయమూర్తికి, ఒక ప్రభుత్వానికి, లేకపోతే ఒక కరడుగట్టినటువంటి నేరస్తునికి, ఒక దొంగకు, ఒక నక్సలైట్కి మీరు భయపడుతున్నారేమో. అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా దేవునికి భయపడాలి. దేవునికి భయపడాలి. ఆయన భయంకరుడు. నీవే భయంకరుడవు. నీవు కోపపడితే నీ సన్నిధిలో నిలువగలిగిన వాడు ఎవడు ఉండడు తండ్రి అని కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. కనుక ఆయన హెచ్చరికలను ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. ఆయన మాటలను చులకన చేయకూడదు, ఇష్టానుసారముగా మనం తిరగకూడదు. అలాగే కీర్తనల గ్రంథంలో 90వ కీర్తన 11వ వాక్యాన్ని కూడా చూడండి. 90వ కీర్తన 11వ వాక్యం, నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను. నీ ఆగ్రహ బలము, నీవు కోపించినప్పుడు పుట్టేటువంటి ఆ బలము ఎంతో ఎవరికి తెలియను, అంచనాలకు అందదు. ఆయన ప్రేమ అలాగే ఉంటుంది, ఆయన కోపము కూడా అలాగే ఉంటుంది. మనము దేనికి పాత్రులం అవ్వాలి? ప్రేమకు పాత్రులం అవ్వాలి, కోపానికి కాదు, ఉగ్రతకు కాదు. ఉగ్రతకు పాత్రులము కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆయనకు పూర్తిగా లోబడాలి. ఆయనను ఎప్పుడూ కూడా మనం సంతోషింపచేయాలి, ఆనందపెట్టాలి. ఆయన ఆనందించేది ఎప్పుడు? ఆయన చెప్పిన మాటల ప్రకారం మనం నడుచుకున్నప్పుడు, ఆయన కొరకు అర్పణ కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఆయన ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. తన కుమారుని యందు ఎప్పుడు ఆనందించాడు? తన కుమారుని యందు తండ్రి అయిన దేవుడు ఎప్పుడు ఆనందించాడు? ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను. ఎప్పుడు ఆనందించగలిగాడు? దేవుని యొక్క చిత్తమును కుమారుడు నెరవేర్చుచున్నప్పుడు. దేవుడు ఆశించిన రీతిలో కుమారుడు భూమి మీద శరీరధారిగా దినములను గడుపుతున్నప్పుడు తండ్రి అయిన దేవుడు సంతోషిస్తున్నాడు. అట్టి మాదిరిగా మన యందు కూడా దేవుడు సంతోషించాలి అంటే దేవుడు ఆశించినట్టుగా మన బ్రతుకుండాలి, దేవుడు కోరుకున్నట్టుగా మన జీవితం ఉండాలి. లేదంటే ఆయన కోపిస్తాడు. ఆయన ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియదు, అంచనాలకు అందదని అర్థం, అనంతం. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను, నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను. నీకు చెందవలసిన భయము, దేవునికి చెందవలసిన భయము ఏదండి? ఎంతమంది చూపిస్తున్నారండి దేవునికి చెందవలసిన భయము?
నిజంగా ఒక పోలీస్ స్టేషన్కి మీరు వెళ్ళినప్పుడు, లేక ఒక గవర్నమెంట్ కార్యాలయానికి మీరు వెళ్ళినప్పుడు, లేకపోతే ఒక కోర్టుకు మీరు వెళ్ళినప్పుడు ప్రజలు గడ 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 గడలాడిపోతూ ఉంటారండి. వినయం, విధేయత, భక్తి ఇవన్నీ అక్కడ కనిపిస్తాయి ప్రజల్లో. అక్కడ ఇష్టానుసారంగా ఉండడానికి వీలు లేదు. అంటే కోర్టులోనికి వెళ్ళి ఇలా దమ్ములాగుతూ, పొగ త్రాగుతూ, లేకపోతే ఒక మద్యం బాటిల్ పట్టుకెళ్ళిపోయి కోర్టు ఆవరణలో కాదు లోపలికి వెళ్ళిపోయి ఆ జడ్జి గారి ముందు మందు తాగుతూ చెప్పాడు అనుకోండి, నా ఇష్టం నాది, నేను ఎలాగైతేనే మాట్లాడతానని అన్నాడు అనుకోండి, ఊరుకుంటారా? అక్కడ రూల్స్ ఒప్పుకుంటాయా? ఒక కలెక్టర్ ఆఫీసులో మీరు ఇష్టానుసారంగా కాలు మీద కాలేసుకుని కూర్చుని కాలు ఊపుకుంటూ మీరు కలెక్టర్తో మాట్లాడగలరా? ఈ లోకములోని కొన్ని కొన్ని అధికారాలను మీరు ఎంత గొప్పగా తీసుకుంటున్నారు, మరి దైవాధికారాన్ని మీరు ఇంత చులకన చేస్తున్నారేంటి? అసలు దేవుని అధికారం అనగానే మీరు చాలా ఎక్కువగా లోబడాలి, చాలా ఎక్కువగా లోబడాలి. నీకు చెందవలసిన భయము ఎవరు ఇస్తున్నారు నాయనా? నీకు చెందవలసిన భయమును ఎవరు చూపిస్తున్నారు తండ్రి? ఇదిగో కీర్తనకారుడు అడుగుతున్నాడు. నీకు చెందవలసిన భయము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను. నీకు చెందవలసిన భయాన్ని మనుషులు కలిగి లేరంటే నీకు క్రోధము పుడుతుంది. ఆ క్రోధము ఎంత గొప్పదో ఎవరికి తెలియను అని కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు. అర్థం చేసుకుంటున్నారా? దేవునికి చెందవలసిన భయము, ఇదిగో దేవుడు ఈరోజు నాతో ఈ విధంగా మాట్లాడాడు, ఈ మాటలను నాకు అనుగ్రహించాడు, నేను నా యొక్క ప్రవర్తనను సరి చేసుకోవాలి, నేను ఇక మీదట దేవుని కొరకు చక్కగా బ్రతకాలి అని భయపడే మనుషులు కనిపించడం లేదు. ఉన్నా చాలా తక్కువ మంది ఉంటున్నారు. మరి మిగిలిన వారందరూ ఎందుకు దేవునికి అంత గొప్పగా భయాన్ని చూపించలేకపోతున్నారు? దేవునికి చెందవలసిన భయము ఇదిగో మనుషులలో కనిపిస్తోందా అంటే లేదు. కనుక ఆయనకి ఏం పుడుతోంది? క్రోధము. ఆ క్రోధమును ఎవరైనా తట్టుకోగలరా? ఆ క్రోధము ఎంతో ఎవరికైనా తెలుసా? అంటే కొద్దిగా ఒక బెత్తంతో అలా కొట్టి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారా? శిక్ష విధించడం అంటే ఒక బెత్తం తీసుకుని చేయి చాపమ్మ అలా కొట్టి వెళ్ళిపోతాడు అనుకుంటున్నారా? అంటే అంటున్నట్టుగా, ముట్టి ముట్టినట్టుగా. నరక యాతన అంటే చాలా భయంకరమైనది. ధనవంతుడు వేదన అనుభవిస్తున్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో లూకాసువార్త 16వ అధ్యాయంలో మీకు కనిపిస్తుంది. ధనవంతుడు వేదన అనుభవిస్తున్నాడు, చనిపోయాడు, ఆత్మ అక్కడికి వెళ్ళిపోయింది, వేదన అనుభవిస్తున్నాడు. యాతన పడుచున్నానని కేకలు వేసి చెబుతున్నాడు. ఈ అగ్ని జ్వాలలలో నేను యాతన పడుచున్నాను అని కేకలు వేసి చెబుతున్నాడు. అది భరించిన వాడికే అర్థమవుతుంది. నిజంగా మీరు పరిశుద్ధ గ్రంథము ద్వారా అర్థం చేసుకోగలిగితే ధన్యులవుతారు. దేవునికి చెందవలసిన భయము కొలది మనము ఆయనకు ఆ భయాన్ని చూపించాలి, భయభక్తులతో జీవించాలి, దేవుని వాక్యానికి మనము గొప్పగా లోబడాలి. లేదంటే ఆయనకు కోపం పుడుతుంది, ఉగ్రత పుడుతుంది. అది ఎంతో ఎవరికి తెలియదు.
అపారమైనది, విస్తారమైనది. ఆ కోపాన్ని అయితే మనం తట్టుకోలేం. దేవుడే అంటున్నాడు కదా, నీకు ఓర్చుకోగలిగినటువంటి ధైర్యం ఉందా అని దేవుడే అడుగుతున్నాడు కదా. నీ హృదయానికి అంత ధైర్యం ఉందా? నీకు అంత బలం ఉందా? తట్టుకోగలవా అని దేవుడే అడుగుతున్నాడు కదా. కనుక ఆ శిక్షలోనికి ఎప్పుడు కూడా మనం వెళ్ళనే వెళ్ళకూడదు. ఆయన అతి భయంకరుడు. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము. ఇక యేసుక్రీస్తు ప్రభువారి మాటలను కూడా చూడండి. తండ్రి అయిన దేవుని గూర్చి బయలుపరచడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువు మాటలలో కూడా దేవునికి మనము ఎంత గొప్పగా భయభక్తులను చూపించాలో మీరు తెలుసుకోండి. లూకా సువార్త 12వ అధ్యాయము 5వ వాక్యాన్ని మీరు చూడండి. లూకా సువార్త 12వ అధ్యాయము 5వ వాక్యం, ఎవనికి మీరు భయపడవలెనో మీకు తెలియజేయుదును, చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి గలవానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేస్తున్నారు చూడండి. ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేస్తాను వినండి. ఎవనికి ఎక్కువగా భయపడాలి మీరు? ఎవనికి ఎక్కువగా భయపడాలి మీరు? దేవునికి భయపడండి, దేవునికి ఎక్కువగా భయపడండి. ఆయన అతి భయంకరుడు. చూడండి, ఎవనికి మీరు భయపడవలనో మీకు తెలియజేయుదును. చంపిన తరువాత, చంపగలడు, చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి కలిగిన వాడు. నరకములో పడద్రోయ శక్తి కలిగిన వాడు దేవుడు. చంపిన తరువాత నరకములో పడద్రోయ శక్తి కలిగిన వానికి భయపడుడి, ఆయనకే భయపడుడని మీతో చెప్పుచున్నాను అని యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. ఆయనకే భయపడండి, ఆయనకే భయపడండి. ఆయనకు భయపడితే మీరు నిత్య జీవాన్ని స్వతంత్రించుకునేటువంటి అవకాశం ఉంది. ఆయనకు భయాన్ని చూపించకపోతే, ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తే నిత్య నరకాగ్నికి తరలింపబడే ప్రమాదం ఉంది. కనుక ఏది కావాలో మీరే నిర్ణయం తీసుకోండి. పరమందున్న తండ్రి మాటలకు లోబడి ఈ మాటలను మీరు అంగీకరించి యథార్థాన్ని స్వీకరిస్తారా? మీరు మేలును అనుభవిస్తారు. లేదు, దేవుడు ఎలాగే చెబుతాడు, ఆయన మాటలంటే మాకు భయమేమీ లేదు, ఏది జరిగితే అదే జరుగుతుంది అని అనుకుంటారా? నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారు. ఓర్చుకునే శక్తి కూడా మీకు ఉండదు. మంచి నిర్ణయాలు తీసుకోండి. దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో సంతోషించండి. ఇక మిగిలిన కాలం కొద్దిగా ఉంది. మనకు మిగిలిన కాలం కొద్దిగా ఉంది. మరణానికి చేరువవుతున్నాం ప్రతిరోజు కూడా. ప్రతిరోజు కూడా మరణానికి చేరువవుతున్నాం. కనుక అలక్ష్యం చేయొద్దు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో ఉన్నతంగా ఆలోచించండి. అతి భయంకరుడైనటువంటి దేవునికి చెందవలసిన భయాన్ని మీరు చూపించండి. ఉన్నతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
పరిశుద్ధుడును మహోన్నతుడును సర్వశక్తిమంతుడును అతి భయంకరుడునైన మా పరలోకపు తండ్రి, మీ ఎదుట మీకు చెందవలసినటువంటి భయమును మేము చూపించగలుగుటకు తండ్రి, మీరు పలికినటువంటి ప్రతి మాటను నెరవేర్చుటలో పరిపూర్ణమైనటువంటి భయభక్తులను కలిగి ఉండుటయందు మాకు సహాయమును అనుగ్రహించండి తండ్రి. నాయన, మీకు మాత్రమే మేము ఉన్నతముగా లోబడటానికి, భయపడటానికి, మీ చిత్తమును నెరవేర్చుటయందు అత్యంత ఆసక్తిని కలిగి జీవించటానికి అటువంటి బ్రతుకును మాకు దయచేయండి తండ్రి. నాయన, మీ మాటలు మమ్మను హెచ్చరించుచున్నప్పుడు ఆ హెచ్చరిక మాటలను మేము తేలికగా తీసుకోకుండా, నిత్య నరకాగ్నిని పొందేవారముగా మేము ఉండకుండా, నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే వారముగా ఉండగలుగుటకు మేము చేయవలసినటువంటి ప్రతి సత్కార్యమును పూర్తి చేసుకున్నట్లో తండ్రి మాకు అనుకూలతను, జ్ఞానమును అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థనా మనవులన్నింటినీ మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.